నెక్స్ట్ మిథున రాశి. ఇక అత్యంత యోగ రాశులలో మిథున రాశి ఉందనే చెప్పాలి. వీళ్ళకి గజకేసరి యోగము, దీంతో పాటు విపరీత ధన యోగాన్ని కూడా వీళ్ళు పొందుతున్నారు. గృహ తర్వాత వాహనాలు ఇవన్నీ కూడా వీళ్ళకు వస్తాయి. కొంతమంది ల్యాండ్లు కొనుక్కోగలుగుతారు, విదేశాలతో వ్యాపారం చేయగలుగుతారు. అంతేకాకుండా వీళ్ళకు స్థిరాస్తుల విషయంలో కూడా చాలా చక్కటి అనుకూలత అనేది లభిస్తుంది. అన్నదమ్ముల ఆదరణ అనేది కొంచెం సరిగ్గా లేనప్పటికీ కానీ వీళ్ళు చాలా ముందంజలో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మిథున రాశి వాళ్ళు అనేది చాలా అద్భుతమైన ఫలితాలని, రాజయోగాన్ని అనుభవించబోతున్నారు. కొత్తగా ఏదైనా వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళు మిథున రాశి వాళ్ళు అడుగు పెట్టినా కూడా పక్కా సక్సెస్ అనేది ఉంది. తర్వాత మిథున రాశి పరంగా వీళ్ళు ఆరాధించవలసిన తాంత్రిక దేవత శ్మశానకాళీ దేవత. ఒకవేళ లేదండి మాకు ఈ వామాచారం వద్దు అనుకునే వాళ్ళు సాత్విక విధి విధానంలో మీరు ఈశ్వరారాధన చేసుకోవచ్చు. ఈశ్వరునికి అభిషేకము ఇలాంటివి చేసుకోవచ్చు. చాలా బ్రహ్మాండమైన ఫలితాలు ఉంటాయి. ఇక మిథున రాశి వాళ్ళు అవాయిడ్ చేయవలసిన, సారీ వేసుకోవలసిన కలర్స్ వచ్చేసి, సారీ కట్ రిపీట్, అవాయిడ్ కాదు, మిథున రాశి వాళ్ళు వేసుకోవాల్సిన కలర్స్ వచ్చేసి dark blue and green colours prefer చేయండి. అండ్ వీళ్ళు అవాయిడ్ చేయవలసిన ఫుడ్ వచ్చేసి స్వీట్ పొటాటో. ఈ స్వీట్ పొటాటోని వీళ్ళు అవాయిడ్ చేయవలసి ఉంటుంది.